మన శరీరంలోని ప్రతి కదలిక, ప్రతి అనుభూతి కోసం నరాల వ్యవస్థ ముఖ్య పాత్ర పోషిస్తుందన్నమాట. ఈ నరాలు మన శరీరంలో వేరియస్ మజిల్స్ని, ఆర్గాన్స్ని అంటే అవయవాల్ని, బ్రెయిన్ని మెసేజెస్ ద్వారా లింక్ చేస్తాయి. అంటే ఒకదాని నుంచి ఇంకొక దానికి సంకేతాలని పంపించి కమ్యూనికేట్ చేసేటట్లు చేస్తాయన్నమాట. కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఈ నరాలు బలహీనపడతాయి. దాన్ని నరాల బలహీనత లేదా Nerve Weakness అంటాం. దీనికి రకరకాల కారణాలు ఉండొచ్చు, లక్షణాలు ఉండొచ్చు, వేరియస్ పరీక్షలు చేసుకోవాల్సి వస్తుంది. చికిత్స ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. సో దాని గురించి మీకు డీటెయిల్స్ చెప్తాను. ఖచ్చితంగా ఇండియాలో ఒక్క ఫ్యామిలీలో ఒక్కరికైతే నరాల బలహీనత ఉందన్నమాట. సో ఈ వీడియో అందరికీ ఇంపార్టెంట్. మీకు ఉన్నా లేకపోయినా, మీ ఫ్యామిలీ వాళ్ళకి ఉన్నా లేకపోయినా ఫ్యూచర్లో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మీరు దాని గురించి తప్పకుండా తెలుసుకోవాలి. సో నేను మీ doctor Chaitanya, internal medicine consultant and diabetologist. మనము డీటెయిల్స్లోకి వెళ్దాం. లక్షణాల్లోకి అయితే దీనికి వేరియస్ లక్షణాలు ఉన్నాయండి. అంటే ఒకే చోట లక్షణాలు రావచ్చు, అంటే చేయి పట్టేయడం, చేయి బరువుగా ఉండడం, అలాంటి ఒకే చోట రావచ్చు, లేదా బాడీ అంతా కూడా లక్షణాలు స్ప్రెడ్ అవ్వచ్చు అనమాట. కామన్గా వచ్చే సిమ్టమ్స్ లక్షణాలు ఏంటంటే చేతులు కాళ్ళు నంబ్ అయిపోవడం, అంటే జిల్లని అనడం అనమాట, టింగ్లింగ్ సెన్సేషన్ అంటారు. లేదా చేతులు కాళ్ళు మంటలు రావడం, కాళ్ళు బరువుగా ఉన్నట్టు అనిపించడం, నడవలేకపోవడం, మజిల్స్ పట్టేయడం, నడిచేటప్పుడు బ్యాలెన్స్ లేకుండా పోవడం, కాన్సన్ట్రేషన్ తగ్గడం, మతిమరుపు రావడం, ఇలాంటి రకరకాల లక్షణాలు ఉన్నాయన్నమాట. ఇది ఎందువల్ల వస్తుందంటే కామన్ కాజెస్ చెప్తాను నేను. మోస్ట్ కామన్ కాజ్ ఇండియాలో డయాబెటీస్ అండి. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో one nought one million diabetics ఉన్నారు మన ఇండియాలో అని తేలింది. So fifty percent of the diabetic పేషెంట్స్కి న్యూరోపతి ఉంటుంది, అంటే నరాల వీక్నెస్ ఉంటుంది. వీళ్ళ కాళ్ళు చేతులు మండడం, జిల్లని ఒకలాంటి నమ్నెస్ రావడం, టింగ్లింగ్ రావడం, కాళ్ళు చేతులు బరువుగా ఉండడం, సెన్సేషన్ తెలియకుండా పోవడం. దీనివల్లే వీళ్ళకి రాయి తొక్కినా, ఏదైనా షార్ప్ ఆబ్జెక్ట్స్ తొక్కినా కూడా నరాల వీక్నెస్ వల్ల స్పర్శ తగ్గిపోతుంది. సో స్పర్శ లేకపోవడం వల్ల అది గుచ్చుకొని ఇన్ఫెక్ట్ అయ్యి అల్సర్ లాగా ఫామ్ అయ్యే వరకు వీళ్ళకి ఐడియా ఉండదన్నమాట. దానివల్లే చాలా మందికి కాళ్ళు చేతులు తీసేస్తుంటారు కూడా డయాబెటీస్లో ఎక్కువ నెగ్లెక్ట్ చేసినట్టయితే. వైటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ, మన nerves కి ఒక షీత్ ఉంటుంది కదండి, ఆ షీత్ డెవలప్ అవడానికి మనకు వైటమిన్ బి ట్వెల్వ్ చాలా అవసరం. ఎస్పెషల్లీ వెజిటేరియన్స్ వాళ్ళకి వైటమిన్ బి ట్వెల్వ్ చాలా తక్కువగా ఆహారంలో అందుతుందన్నమాట. సో ఈ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు ఈ నరాల బలహీనత ఎక్కువ అవుతుంది. మనము ఇది కరెక్ట్ చేసుకోగలిగిన కాజ్, మీరు వైటమిన్ డి, బి ట్వెల్వ్ ఇలాంటివి సిక్స్ మంత్స్కి ఒకసారన్నా మెజర్ చేసుకొని తక్కువ ఉంటే కరెక్ట్ చేసుకోగలగాలి. మనము నెగ్లెక్ట్ చేస్తే ఈ nerves పర్మనెంట్ డ్యామేజ్ అవ్వచ్చు. హైపోథైరాయిడిజం అండి, అంటే థైరాయిడ్ లెవెల్ సరిగ్గా లేకపోయినా కూడా ఇది nerves మీద, మజిల్స్ మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటే మన నరాల మీద మన బాడీనే అగైనెస్ట్గా యాంటీబాడీస్ పంపించి వాటిని డ్యామేజ్ చేస్తుంది అనమాట. దీన్ని గులియన్ బ్యారీ సిండ్రోమ్ లేదా సిఐడిపి ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు.
ఆల్కహాల్ అండి, అంటే ఆల్కహాల్ తీసుకునే వారికి నరాల వీక్నెస్ రావచ్చు. వీళ్ళకి వైటమిన్స్, న్యూట్రియంట్స్ అంతా అబ్జార్ప్షన్ తగ్గిపోతుంది. Thiamine deficiency, B twelve deficiency ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. దానివల్ల వీళ్ళకి నరాల వీక్నెస్ రావచ్చు. కొన్ని మెడిసిన్స్ అంటే కొన్ని క్యాన్సర్కి వాడే మెడిసిన్స్ కానీ లేదా టీబీకి వాడే మెడిసిన్స్ కానీ వీటి వల్ల కూడా నరాల వీక్నెస్ వచ్చే అవకాశం ఉంది. కొన్ని ఇన్ఫెక్షన్స్ అండి, H I V, hepatitis C, herpes zoster ఇలాంటి ఇన్ఫెక్షన్స్ కూడా నరాలని ఎఫెక్ట్ చేస్తాయన్నమాట. కొన్ని ortho conditions, bone disorders like disc prolapse అవ్వచ్చు, లేదా కార్పల్ టనల్ సిండ్రోమ్ అంటారు. ఇక్కడ పెయిన్ ఎక్కువ వస్తుందన్నమాట, దీన్ని కార్పల్ టనల్ సిండ్రోమ్ అంటారు. లేదా కొన్ని యాక్సిడెంట్స్ వల్ల, ఇలా రకరకాల కారణాలు ఉన్నాయి నరాల బలహీనతకు. ఇలాంటి నరాల బలహీనత ఉన్నప్పుడు డాక్టర్స్ ఏ పరీక్షలు సజెస్ట్ చేస్తారంటే ఫస్ట్ బ్లడ్ టెస్ట్ అండి. మన వైటమిన్ బి ట్వెల్వ్ కానీ డి కానీ, thyroid test, sugar test, H B A one C, E S R, C R P, inflammation ఉందా లేదా తెలుసుకోవడానికి, హెపటైటిస్ టెస్టులు లేదా auto immune profile, auto immune టెస్టులు ఇలాంటివన్నీ సజెస్ట్ చేస్తారు. Nerve conduction study, electromyography, M R I brain అవసరమైతే, సివియర్ ఇన్ఫెక్షన్స్ ఉన్నట్టయితే సిఎస్ఎఫ్ అనాలిసిస్, లంబార్ పంక్చర్ కూడా చేయొచ్చు. ఇలాంటి పరీక్షల ద్వారా మీకు నరాల బలహీనతకి అసలైన కారణం ఏమని డాక్టర్స్ తెలుసుకుంటారనమాట. ఈ నరాల బలహీనతని ఎలా నివారించవచ్చు, చికిత్స ఏంటి? ఫస్ట్ డయాబెటీస్ అండి. డయాబెటీస్ ఉంటే షుగర్ లెవెల్స్ మీరు హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్లో పెట్టుకొని తీరాలి. డయాబెటీస్ వాళ్ళకి నరాల బలహీనత ఎక్కువ ఉన్నప్పుడు లేదా బర్నింగ్ సెన్సేషన్, కాళ్ళు స్పర్శ తగ్గినప్పుడు వేరియస్ మెడిసిన్స్ ఇస్తారండి డాక్టర్స్. ప్రిగాబలిన్, డులాక్సిటిన్, అమిట్రిప్టిలిన్ ఇలాంటి వేరియస్ మెడికేషన్స్ మీకు డాక్టర్ సజెస్ట్ చేయొచ్చు. ముఖ్యంగా ఫుట్ కేర్ అండి, అంటే మీరు ఎంసీఆర్ చెప్పల్సే వేసుకోవాలి, రోజు కాలు కడుక్కోవాలి, పడుకునేటప్పుడు కాలుకి ఏమైనా గాయాలైందేమో చూసుకోవాలి, ఇలాంటివన్నీ టెస్ట్ చేసుకొని మీ సెల్ఫ్ కేర్ తీసుకోవాలి. Vitamin B twelve, eggs, dairy, fish ఇలాంటివన్నీ ఇంక్లూడ్ చేసుకోండి. నాన్ వెజిటేరియన్స్, వెజిటేరియన్స్ అప్పుడప్పుడు చెక్ చేసుకొని అవసరమైతే టాబ్లెట్స్ కూడా తీసుకోవచ్చు లేదా ఇంజెక్షన్స్ కూడా తీసుకోవచ్చు అనమాట. Auto immune neuropathies, auto immune diseases suspect చేస్తే మీరు రుమటాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వచ్చు. వాళ్ళు స్టీరాయిడ్స్ కానీ వేరే ఇతరత్ర మెడిసిన్స్ దానికి సంబంధించినవి ఇస్తారనమాట. థైరాయిడ్ లెవెల్స్ చెక్ చేసుకోండి, కరెక్ట్ చేసుకోండి. మీకు థైరాయిడ్ డిజార్డర్స్ ఉన్నట్టయితే నన్ను కన్సల్ట్ అవ్వాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో లేదా టాప్ కమెంట్, పిన్నెడ్ కమెంట్లో ఉంటుంది. ఒకసారి రిపోర్ట్స్తో కన్సల్ట్ అవ్వండి. ఖచ్చితంగా మూడు నెలలకు ఒకసారన్నా థైరాయిడ్ ప్రొఫైల్ చేసుకోవాలి. నరాల బలహీనత ఎక్కువ ఉన్నప్పుడు ఫిజియోథెరపీ హెల్ప్ తీసుకోండి. వాళ్ళు మీకు చూపించే ఎక్సర్సైజెస్ రెగ్యులర్గా చేసినా మీకు హెల్ప్ అవుతుంది. స్మోకింగ్, ఆల్కహాల్ చేస్తుంటే మానేయండి. సరైన నిద్ర, బ్యాలెన్స్ డైట్ రెండు చాలా ఇంపార్టెంట్. పేషెంట్స్ ఎక్కువగా నన్ను అడిగే క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చెప్తాను, ఇది మీకు హెల్ప్ అవ్వచ్చు. నరాల బలహీనత ఒకసారి వస్తే దానికి ట్రీట్మెంట్ లేదా?
ఉందండి. Diabetes, vitamin B twelve deficiency ఇలాంటివి ట్రీట్ చేయొచ్చు. ఆటో ఇమ్యూన్ డిసీజెస్ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ కొంచెం స్లోగా ట్రీట్ అవుతాయి అనమాట. బీ ట్వెల్వ్ టాబ్లెట్స్ తీసుకుంటే నరాలు బలంగా మారుతాయా? నేను వన్ ఇయర్ నుంచి తీసుకుంటున్నాను. ఎక్కువ టాబ్లెట్స్ తీసుకోవడం హానికరం. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు సరైన పరీక్షలు రాసి దానికి తగ్గ డోసు, దానికి తగ్గ ట్రీట్మెంట్ ఇస్తారు. నరాల బలహీనత ఉంటే కాళ్ళు ఎందుకు మండుతాయి? సో సెన్సరీ nerves అని కొన్ని nerves ఉంటాయి కింద చర్మంలో. ఈ nerves డ్యామేజ్ అవ్వడం వల్ల మనకి బర్నింగ్ సెన్సేషన్ వస్తుందన్నమాట, కాళ్ళు మండుతాయి అన్నమాట. నరాల బలహీనత ఉంటే కాళ్ళు ఎందుకు, పిక్కలు ఎందుకు పట్టేస్తాయి? ఈ nerves డ్యామేజ్ అవడం వల్ల ఈ మజిల్స్కి వెళ్ళే సిగ్నలింగ్ పాత్వే, సిగ్నల్స్ వెళ్తాయి కదా, అది కరెక్ట్గా ఉండదన్నమాట. సో మజిల్స్కి సరైన మెసేజెస్ లేకపోవడం వల్ల అప్పుడప్పుడు పట్టేస్తాయి. నరాల బలహీనత వల్ల ఎమర్జెన్సీస్ రావచ్చా? రావచ్చండి. ఒక్కొక్కసారి పెరాలసిస్ వరకు పోవచ్చు. సో మీకు ఎప్పుడైనా వన్ సైడ్ వీక్నెస్, బాడీ చచ్చిపడిపోవడం అలాంటివి అనిపించినా, మాట రాకపోయినా, లేదా యూరిన్కి మోషన్కి కంట్రోల్ లేకపోయినా, మెమరీ లాస్ మతిమరుపు ఎక్కువైనా, కాన్సన్ట్రేషన్ అస్సలు చేయలేకపోయినా, మైండ్ ఫుల్ కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉన్నా, లేక సివియర్ నడుము నొప్పి, ఆ నొప్పి కాలంతా స్ప్రెడ్ అవ్వడం, సయాటికా అంటారు, ఇలాంటివి ఎక్కువైనా, అన్వాంటెడ్ మూమెంట్స్ అంటే ఇలా మెలికలు తిరిగిపోతుంటారు సడన్గా, అలాంటివి జరిగినా వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. ఇవన్నీ ఎమర్జెన్సీస్ కావచ్చు. సో నరాల బలహీనతకి ఏ ఆహారాలు ఇంపార్టెంట్, ఏ ఆహారాలు తీసుకోవాలి? బి కాంప్లెక్స్ వైటమిన్స్ కోసం millets, sunflower seeds, banana, fish, eggs, dairy products అంటే మిల్క్ ప్రోడక్ట్స్, లేదా చిక్ పీస్, తెల్ల చెనా ఉంటుంది కదా అది, ఆల్మండ్స్, సన్ఫ్లవర్ ఆయిల్లో విటమిన్ ఈ ఉంటుంది. విటమిన్ ఈ తక్కువైనా ఒక్కొక్కసారి nerve weakness రావచ్చు. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఫిష్లో, ఆల్మండ్స్లో, వాల్నట్స్లో ఎక్కువ ఉంటాయి omega three. Magnesium rich foods అవకాడోస్లో, pumpkin seeds అంటే గుమ్మడికాయ గింజల్లో, స్పినాచ్ అంటే పాలకూరలో, యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్స్ అన్ని బ్లూబెర్రీస్, స్ట్రాబెర్రీస్, క్రాన్బెర్రీస్ అన్ని బెర్రీస్లో, పసుపు, టర్మరిక్ వంటల్లో ఉండేటట్లు చూసుకోండి, గ్రీన్ టీ, ఇవన్నీ యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్స్ అనమాట. ఎక్సర్సైజెస్ ఏం చేయాలంటే మామూలు మజిల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేస్తాం కదా మనము, అవి చేయండి. ఎందుకంటే ఇవి చేసినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్, రక్త ప్రసరణ ఎక్కువయ్యి ఆ నరాలు కొంచెం బలపడే అవకాశం ఉంది. మీరు ఫిజియోథెరపీ హెల్ప్ తీసుకుంటే వాళ్ళు మీకు యాంకిల్ సర్కిల్స్ అని, టో కర్ల్స్ అని, hand grip exercises, foot rolling on ball, ఇలాంటి ఎక్సర్సైజెస్ ఎలా చేయాలో చెప్పిస్తారనమాట. నేను చెప్పేది ఏంటంటే సెల్ఫ్ మెడికేషన్, సొంత ప్రయోగాలు చేయకండి. నర్వ్ సప్లిమెంట్స్, వైటమిన్స్ కానీ న్యూట్రియంట్స్ కానీ బ్లైండ్గా తీసుకోకండి. స్లోగా నిదానంగా స్టార్ట్ అయ్యే లక్షణాలని ఇగ్నోర్ చేయకండి, నిర్లక్ష్యం చేయకండి. డయాబెటిక్స్, ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళు ఆరు నెలలకోసారి ఫుట్ ఎగ్జామినేషన్ చేయించుకోవాలి.
ఫుట్ నర్వ్ టెస్టింగ్ ఉంటుంది, అది డయాబెటాలజీ సెంటర్స్లో ఉంటుంది. వెళ్ళి ఆరు నెలలకు ఒకసారి చేయించుకోండి. ఎంసీఆర్ చెప్పల్సే వాడండి. రాత్రి పడుకునే ముందు పాదాలు ఒకసారి నీట్గా చెక్ చేసుకోండి. నరాల బలహీనత చాలా వరకు ట్రీట్ చేయొచ్చండి. మీకు నరాల బలహీనత ఉందేమో అని భయపడాల్సిన అవసరం లేదు. వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అయితే most of the conditions treat అవుతాయి. సో ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నాను. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ చాలా ఇంపార్టెంట్. ఏ క్వశ్చన్స్ ఉన్నా, డౌట్స్ ఉన్నా కమెంట్స్లో మాట్లాడుకుందాం. వెయిట్ లాస్ వీడియో కోసం అందరూ వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు. త్వరలోనే వెయిట్ లాస్ వీడియోతో మీ ముందు ఉంటాను. మీ Dr Chaithanya.